హలో ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? ఇవాళ గుడిలో అన్నదానం బీరకాయ బొబ్బర్ల కూర వండుదాం రండి. గుళ్ళో నేను వండుతుంటే చాలా మంది నాకు సాయం చేయడానికి వచ్చారు. పోపు గింజలు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి వేసి ఆయిల్లో కాల్చుకుందాం. పోపులో బీరకాయ ముక్కలు వేసి ఆయిల్లో ఉడికించుకుందాం. గుడిలో వండే వంటలకు ఉల్లిగడ్డలు మరియు అల్లం వెల్లిపాయ పేస్ట్ వేయకూడదు. బీరకాయ ముక్కల్ని మంచిగా కలుపుకుందాం. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. కొద్దిగా పసుపు వేసుకుందాం. రుచికి సరిపోయినంత కారం కూడా వేసుకుందాం. గుళ్ళో వంటలు చాలా బాగా కుదురుతాయి. ఒక్కసారి కలుపుకుందాం. ముందుగా ఉడికించుకున్న బొబ్బర్లు కూడా వేసుకొని కలుపుకుందాం. గుడిలో వండే వంటలు చాలా న్యాచురల్గా వండుతాం, అయినా కూడా చాలా బ్రహ్మాండంగా కుదురుతాయి. ఆ దేవుడే అలా కుదిరిస్తాడేమో మరి. ఉప్పు వేసుకుందాం. ధనియాల పొడి వేసుకుందాం. దింపే ముందు కొత్తిమీర వేసుకుందాం. ఇవాళ చాలా మంచిగా కుదిరింది కూర. గుడిలో ఎన్ని వంటలు వండినా కూడా అలసటనే రాదు. ఆ దేవుడే మన దగ్గరుండి అలసట రాకుండా చూస్తాడేమో. గుడిలో అన్నదానం అంటే చాలా మంది సేవ చేయడానికి వస్తారు. తిన్న ప్రతి ఒక్కరు చాలా మంచిగా కుదిరినాయి, చాలా బాగుంది అన్నారు. ఆ మాట వినగానే నాకు చాలా సంతోషం అనిపించింది. మరిన్ని వీడియో కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.